మనం ఈరోజు చేయబోతున్నది ఏమిటంటే chicken pakoda restaurant style. KG chicken తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. Half spoon salt, 1.5 spoon కారం, half spoon garam masala, half spoon chicken masala, half spoon biryani masala, చిటికెడు మిరియాల పొడి, 3 spoons maida, 5 spoons corn powder, చిటికెడు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది వేసుకుంటే ముక్క అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. అలా నూనె వేసుకోవడం వల్ల ముక్క అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుందండి. దీన్ని బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమంని. దీనిలోనే 2 స్పూన్ల అల్లం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న మిశ్రమంని అన్నిని అంతా ఇలా కలుపుకోవాలి, బాగా మ్యాగ్నేట్ అయ్యేలాగా. ఇలా కలుపుకున్న మిశ్రమము ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. మ్యాగ్నేట్ అయిన తర్వాత నూనె హీట్ ఎక్కిందా లేదా చూసుకోవాలి. హీట్ ఎక్కినప్పుడు ఇది ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేడి వేడి చికెన్ పకోడా రెడీ.